నీతి శాస్త్రాలు ఎన్నున్నప్పటికీ అనుభవం ఉన్న పెద్దలు ఒకప్పుడు చెప్పేవారు, ఈనాడు చెప్పేవారు ఎవరు లేరు. కనీసము సామాన్యమైన తెలివితేటలతో కూడా మనుషులు ఆలోచించడం లేదు. ఫాల్స్ ప్రెస్టేజ్లో పడిపోయి ప్రాణాలని పోగొట్టుకుంటున్నారు. ఈరోజు నేను ఈనాడు దినపత్రికలో చూశాను, ఇద్దరు తల్లి కొడుకులు మన భద్రాద్రి జిల్లాలో ఒక దేవాలయం దగ్గరికి వెళ్ళి అక్కడ గోదావరిలో స్నానం చేద్దామని ఇరవై రెండు ఏండ్ల కొడుకు తేజ శ్రీనివాస్ దిగాడు. అతడు ప్రవాహం వేగానికి కొట్టుకుపోతుంటే తల్లి కాపాడాలని ప్రయత్నించి ఆమె కూడా కొట్టుకుపోయి ఇద్దరు చనిపోయారు. మరొకటి కర్ణాటకలో చిక్కమగళూరు, అక్కడ ఒక జలపాతంలో హైదరాబాద్ నుంచి వెళ్ళిన శ్రవణ్ అనే ఇరవై ఆరేండ్ల యువకుడు సెల్ఫీ ఫోటోలు తీసుకోవాలనుకుంటూ మిత్రుడితో పాటు ప్రయత్నం చేస్తూ ఆ ప్రయత్నంలో జలపాతంలో జారిపడిపోయి అక్కడ ఉన్న ఒక రాతిపైన తల తగలడంతో తల పగిలి చనిపోయాడు. ఇలాంటివి మనం చాలా చూస్తూ ఉంటాం. ఎండాకాలం వేడికి తట్టుకోలేక బాలలు కానీ యువకులు కానీ చెరువులో, కుంటల్లో, నదుల్లో వెళ్ళి స్నానం చేస్తూ ఆ కొత్త ప్రదేశంలో లోతుపాతులు తెలియక మునిగి చనిపోవడము, కొట్టుకుపోవడము ఇలాంటివి బోలెడు విన్నాం మనం. ఈనాడు హిందువులు లింగు లిటుకుమంటూ ఒకరినో ఇద్దరినో కంటున్నారు, వారిని కంటికి రెప్పలా కాపాడుతున్నారు. కానీ దైవ బలం లేకపోతే తెలివి కూడా ఏమీ పనిచేయదు. మనకు ధర్మగ్రంథాలలో స్పష్టంగా చెప్పారు, నా విజ్ఞాతే జలాశయే అని. ఇది మనుస్మృతిలో వాక్యం. మనకు ఏమీ తెలియని కొత్త ప్రదేశంలోని జలాశయంలో, చెరువులో, కుంటలో, బావిలో, నదిలో ఈదులాడకూడదు.
దాని గురించి తెలిసినటువంటి స్థానికులైన వ్యక్తులు ఉన్నప్పుడు మాత్రమే దిగాలి. అది ఈత వస్తే. కానీ ఇక్కడ ఈ చనిపోయిన వ్యక్తులు ఎవరికి ఈత రాదు. రాకపోయినా మరి మొండి ధైర్యంతో దిగి ప్రాణాలు కోల్పోయారు. చాలా మట్టుకు ప్రాణాలు కోల్పోయే వారిలో ఈత రాని వారే ఎక్కువ. ఒకప్పుడు ప్రతి ఒక్కరూ గ్రామం ప్రాంతం నుంచి వచ్చేవారు, లేదా వారికి గ్రామాలతో సంబంధం ఉండేవి కాబట్టి చిన్నప్పుడే ఈత నేర్చుకునేవారు. ఈనాడు అటువంటి పరిస్థితి లేదు. ఎవరో కొద్దిమంది మాత్రమే స్విమ్మింగ్ పూల్కు వెళ్ళి ఈత నేర్చుకుంటున్నారు. మిగిలిన వారందరూ కూడా పక్కవారిని చూసి వారు నీటిలోకి దిగుతున్నారు, నాకేమవుతుంది అనుకుంటూ నీటిలో దిగి కొత్త ప్రదేశంలో మరి ప్రాణాలు కోల్పోతున్నారు. అందుకోసం మనము ఈ ఫాల్స్ ప్రెస్టేజ్ పక్కన పెట్టేసి తెలియనప్పుడు రిస్క్ తీసుకోకూడదు. దానివల్ల ప్రాణాలకే ప్రమాదం జరుగుతూ ఉన్నది. కొన్ని వందల మంది ఒక సంవత్సరం కాలంలో మీరు గమనిస్తే ఈ జల ప్రమాదాలు జరిగి వందల మంది చచ్చిపోతున్నారు. దానికి కారణము వరదలు వచ్చేసి మన ఇంటి మీద పడడం కాదు. స్వయంగా తెలిసి తెలియని తెలివి తక్కువతనంతో, అహంకారంతో నలుగురితో పాటే అనుకుంటూ దిగడం, నీళ్ళలోకి కొట్టుకుపోవడం, లేదా మునిగిపోవడం, లేకపోతే అది లోతుపాతులు తెలియక ఎక్కడో ఇరుక్కుపోవడం, ఇవన్నీ మనం చదువుతున్నాం. కాబట్టి దయచేసి మీరు స్నానం చేయాలనుకుంటే ఎక్కడైనా బోరింగ్ దగ్గర, కొళాయి దగ్గర, ఇంకెక్కడైనా స్నానం చేసుకోండి. కానీ ఈత రాకపోయినా కొత్త ప్రదేశాల్లో మీరు దిగి ప్రాణాలతో చెలగాటం ఆడకండి. మరి ప్రాణం కోసమే మనం జీవిస్తున్నాం. ప్రాణాన్ని కాపాడుకోవడానికే అన్ని ప్రయత్నాలు. ప్రాణం ఉంటేనే ధర్మ, అర్థ, కామ, మోక్షాలు సాధించగలుగుతాం. కాబట్టి దయచేసి యువతి యువకులు, బాలబాలికలు ఈ విషయాన్ని గమనించి నిండు నూరేళ్ల జీవితాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటారని, అటువంటి సలహాలు, సూచనలు తల్లిదండ్రులు గట్టిగా ఇస్తారని నేను ఆశిస్తున్నాను.